చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
నడుస్తున్నాయి. కాబట్టి ఇక్కడ డీజిల్కి వస్తే డీజిల్ రెండు రోజుల నుంచి చాలా కష్టమవుతుంది, డీజిల్ దొరకట్లేదు. ఈ ఏరియాలో నర్సాపూర్ ఏరియాలో నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చూసినా డీజిల్ చాలా స్ట్రైక్ అవుతుంది. మాకు చాలా కష్టమవుతుంది రైతులకు, రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దయచేసి ఎట్లయినా మాకు డీజిల్ అందుబాటులో ఉంచి మా రైతులకు అనుకూలంగా ఉండాలని నేను కోరుకున్నాను.
ఎన్ని లీటర్ల డీజిల్కి వచ్చావు?
నేనా యాభై లీటర్ డీజిల్ అన్న, యాభై లీటర్ డీజిల్ నడుస్తున్నాయి. కాబట్టి ఇక్కడ డీజిల్కి వస్తే డీజిల్ రెండు రోజుల నుంచి చాలా కష్టమవుతుంది, డీజిల్ దొరకట్లేదు. ఈ ఏరియాలో నర్సాపూర్ ఏరియాలో నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చూసినా డీజిల్ చాలా స్ట్రైక్ అవుతుంది. మాకు చాలా కష్టమవుతుంది రైతులకు, రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దయచేసి ఎట్లయినా మాకు డీజిల్ అందుబాటులో ఉంచి మా రైతులకు అనుకూలంగా ఉండాలని నేను కోరుకున్నాను.
ఎన్ని లీటర్ల డీజిల్కి వచ్చావు?
నేనా యాభై లీటర్ డీజిల్ అన్న, యాభై లీటర్ డీజిల్ నడుస్తున్నాయి. కాబట్టి ఇక్కడ డీజిల్కి వస్తే డీజిల్ రెండు రోజుల నుంచి చాలా కష్టమవుతుంది, డీజిల్ దొరకట్లేదు. ఈ ఏరియాలో నర్సాపూర్ ఏరియాలో నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చూసినా డీజిల్ చాలా స్ట్రైక్ అవుతుంది. మాకు చాలా కష్టమవుతుంది రైతులకు, రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దయచేసి ఎట్లయినా మాకు డీజిల్ అందుబాటులో ఉంచి మా రైతులకు అనుకూలంగా ఉండాలని నేను కోరుకున్నాను.
ఎన్ని లీటర్ల డీజిల్కి వచ్చావు?
నేనా యాభై లీటర్ డీజిల్ అన్న, యాభై లీటర్ డీజిల్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.